హలో అందరికీ, welcome back to San Food Labs. ఈ వీడియోలో ఒక హెల్దీ డ్రింక్ కోసం ఉసిరికాయ ఐస్ క్యూబ్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వింటర్లో ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ ఉసిరికాయ వాటర్ తాగడం వల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు, అలాగే వెయిట్ లాస్కి చక్కగా పనిచేస్తుంది. మొదటగా ఒక పదిహేను ఉసిరికాయలు తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని సీడ్స్ తీసేసుకోవాలి. ఉసిరికాయలో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. అలాగే మన గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి చక్కగా పనిచేస్తుంది. ఉసిరికాయల మొత్తాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు కరివేపాకు రెబ్బలు తీసుకున్నాను. వీటిని బాగా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు మూడు ఇంచుల అల్లాన్ని కూడా తీసుకోవాలి. కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు అలాగే కరివేపాకు అల్లాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటిని మొదట వాటర్ పోయకుండా గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత రెండు కప్పుల వాటర్ పోసుకొని జ్యూస్ లాగా తయారు చేసుకోవాలి. వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఐస్ క్యూబ్ ట్రే ఒకటి తీసుకొని అందులో మనము తయారు చేసి పెట్టుకున్న జ్యూస్ని క్యూబ్స్ కోసం ఇలా ఫిల్ చేసుకోవాలి. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత నైట్ మొత్తం లేదా ఎయిట్ అవర్స్ వరకు ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసుకోవాలి. ఇలా క్యూబ్స్గా మారిన తర్వాత వీటిని జిప్లాక్ కవర్స్లో లేదా గ్లాస్ కంటైనర్లో ఫ్రీజర్లో పెట్టుకొని ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళు ప్రతిరోజు మార్నింగ్ ఎంటీ స్టమక్ తోటి ఈ డ్రింక్ని తప్పకుండా తాగండి, చక్కగా పనిచేస్తుంది. ఒక ఐస్ క్యూబ్ని తీసుకొని అందులో వామ్ వాటర్ పోసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకొని తీసుకోవడమే. హెల్దీ డ్రింక్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి హెల్దీ రెసిపీతోటి మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you. Stay blessed. Bye bye.